మంచి
నమస్తే పెద్దమ్మలు, నా పేరు కొమరయ్య, నేను r telugu నుంచి వస్తున్నా.
మంచిది.
మీ బాధలు సుఖాలు ఎట్టెట్ట ఉన్నాయో కాసేపు ముచ్చటిద్దామని వచ్చిన పెద్దమ్మ. ఏం సంగతి?
బాధలు ఉండే ఉన్నాయి మరి, కాళ్ళ నొప్పులు తక్కువ అయితే లేవు.
కాళ్ళ నొప్పులకు మందు
వికలాంగులకేమో మంచిగున్న వాళ్ళకి 4,000. మరి మాకు ఈ బాధలకు అది ఎప్పుడో ఇరిగితే తాయిపడ్డా కానీ ఇది అయిన వాళ్ళకి అన్నీ మాకు మరి మొగరు చచ్చిపోయిన వాళ్ళకి ఎక్కువ చేస్తలేడు, వికలాంగులకు ఎక్కువ చేసినావు.
మంచి నూనె వాళ్ళకి ఎట్టిస్తారు పెద్దమ్మ? అంటే
మరి మాకు కూడా చేయాలిగా.
ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టిండుగా మహిళలకి.
మరి మేము ఎక్కడ పోయేది ఉంది అందులో? అందరూ
ఎక్కడ పోదు ఆ పిల్లి
బియ్యం కార్డు ఉందా మీకు?
పోయేటోళ్ళకి లాభం. బియ్యం కరెక్ట్ ఉంది, ఈమెకు లేదు, ఆమెకు లేదు.
నాకు లేదు,
నాకేం లేదు,
మేము తెచ్చుకుంటే మా మీద ఏడుస్తుర్రు వాళ్ళు.
అంతేనా? బియ్యం కార్డు కూడా లేదా నీకు?
లేదు,
ఎందుకు లేదు?
ఏమో కొట్టేసారు.
ఏంటి కొట్టేది? భూమి ఎక్కువ తక్కువ ఉంది ఏంది? 50 ఎకరాలు.
భూమే లేదు. అడుగురా వీళ్ళందరినీ.
2 ఎకరాలు 3 ఎకరాలు ఉంది కొడుకులు పంచుకుర్రి.
మరి భూమి లేకుంటే
కొడుకులకు అయింది 2 ఎకరాలు.
మాకు భూమి లేదు, గుట్ట లేదు. ఒక బిడ్డ పెళ్లి చేసినా మా ముసలాయన, నేను ముసలాయన కింద పడ్డాడు. 6 బిళ్ళ బియ్యం వచ్చిందంటే 5 ఇత్తులు బియ్యమే లేదు. ఏడు తిరిగినా ఆడు తిరిగినా ఎవడు కారం తీయలే, ఏది తీయలే, కొనుక్కొని తింటుండ్రు వస్తుంది.
మరి మీరు గ్రామ పంచాయతీలో అప్లికేషన్ పెట్టుకోలేదు?
పెట్టినాము, ఇప్పుడు అన్ని పెట్టినాము. ఓ పలక తీసుకొచ్చినాము, అట్ట కూడా పెట్టి అవి గుడి చేయలే.
జర్ర కూతవుతుంది.
మళ్ళీ ఇప్పుడు పెట్టమంటే పెట్టి
ఇప్పటిదాకా అదే పోయింది. స్కూల్లో పోతే నిలబడమంటారు, చేతనైతే
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి పటేలు 6 గ్యారంటీలు పెట్టిండు కదా, మరి 6 గ్యారంటీల గ్యాసు, కరెంటు, ఫ్రీ బస్సులు ఇవన్నీ ఉండే. మరి అవి మంచి ఆశాడయా బస్సులు?
మీదికి పోయి పిలిపోయిడా, మీదికి పోయి కావని పిలుప
ఇది ఏమంటున్నావు? ఫ్రీ బస్సు గురించి బాగుందా బాగాలేదా పెద్దమ్మ?
సుకన్య కాదు గీమని.
ఫ్రీ బస్సు బాగా మంచిదా?
ఏదో కొట్టుకుంటుర్రు. మగోళ్ళకేమో పైసలు, ఆడోళ్ళకైతే మగోళ్ళు ఇంట్లో బాధ పెడుతుర్రు.
మరి
మరి ఆయన చేసిన ఆయన అందరు చేయాలి ఇక.
ఖాళీ ఒక పిల్లని బదులు తెచ్చుకొని ఎక్కుతుందట, పిల్ల ఉంటే సీట్ ఇస్తారని.
వాయ్యా వాయ్యా, పిల్ల తల్లదు కానీ మేము ఏడిపోతాం, మేము
అంతేలే.
ఏడికి పోతాం?
ఏడిపోతాం అని పిరి బాస వేసి అన్నిటి మేము వేస్తారా?
ఇంట్లో తింటే ఇంటి ఆకిట్లో కూర్చోవాలి, లేకపోతే ఇంట్లో పోవాలి.
ఎక్కడ పోతాం,
శాతనైన వాళ్ళు పోవట్రు. మేము ఎక్కడ పోతాం కట్టె పట్టుకొని?
అదే అమ్మా
ఎక్కడ పోతామని ఎందుకు పెంచిండ పిరిబాసు?
పిరిబాస తీయాలి, పిరిబాస తీసేయాలి.
మళ్ళా మగోళ్ళకు లేదు.
వేస్తేనా పెద్దమ్మ?
మగోళ్ళకు లేదు, మగోళ్ళకి ఆడోళ్ళకి పంచాయతీ అవుతుంది.
అవును.
మగోడన్నా ఏమన్నా తెస్తాడు కానీ ఆడపిల్ల చేస్తాడు.
మగోళ్ళు ఏమంటుర్రు, ఆయన చేసిన ఆయన ఎవరో గారు అన్నీ మీ మీద చేసిండు, మమ్మల్ని కేర్ చేస్తలేరు మగోళ్ళు అని.
నువ్వు వద్దురా.
ఆయన ఇకలాంగులే, పిల్ల ఇకలాంగులే, పుట్టుకల్లే పోయినాయి వాళ్ళ కాళ్ళు.
ఇప్పుడు బియ్యం కార్డులు మీకు పుట్టుకల పోయినాయి కాళ్ళు, ఆమెకి పింఛన్ ఇంతవరకు పెట్టలే.
లేదు, వచ్చినాయి కొట్టేసిర్రు.
మరి వీళ్ళు రాసి ఎందుకని?
నువ్వు మంచిగానే నడుస్తున్నావు కదా అని పెళ్లి కాకతోలే కొట్టేసిర్రట.
అరే రామ, అట్టేట రామ.
ఆ ఇద్దరు పిల్లల తల్లి అయ్యింది, ఏం ఆస్తి లేదు, అదే తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర.
వీడు
వస్తలేవా? అది వస్తుంది, ఇది వస్తుంది.
చెప్పు పెద్దమ్మ, చెప్పు. చెప్పు, నీ బాధ చెప్పు.
నా ఇల్లు లేదు, అంతా ఆడు ఇల్లు కట్టిండు, అంతా కూలిపోతుంది.
ఇల్లు లేదు.
నాకు ఇల్లు కట్టిస్తేనే నేను మంచిగా అది ఇది అని నలుగురు చెప్పగలుగుతా. నాకు ఇల్లు అయితే లేదు, మొత్తం బొడసీలే అయిపోయింది. ఆడు కూలగొట్టిండు ఆ ఇల్లు కడుతోడు. నా ఉంటేందుకు లేదు, ఇంట్లో వందామంటే చలి పెడుతుంది, అంతా కూలిపోయి తిమిటి నీళ్ళు నన్ను ఉండనిస్తలేదు ఇంట్లో.
నీకు ఇంటానికి లేదు ఇప్పుడు. అయ్యో రామ రామ.
ఊళ్ళోనే ఉండనిస్తలేరు.
ఆ ఇంట్లోనే ఊరు రాలేదా?
కాదు, ఇప్పుడు తల్లిదండ్రికి బువ్వ పెట్టకుంటే ఎట్టా? అలా కూడు గుడ్డ లేకుంటే మనం యా నుంచి వచ్చిన మొదలు లేని చెట్టు యా నుంచి వచ్చింది పెద్దమ్మ?
అది కొడుకులు కొడుకులు ఇల్లు కట్టినా కొడుకులకు చదువులు నేర్పలే, గొర్రె బర్రె పంపించిన.
అందుకో ఎవరినో కొట్టి ఆయన ఇస్తుండు 2000, అన్నిటి మీద వేస్తున్నాడు. ఇచ్చేం లాభం మరి?
ఇక వాళ్ళు జొందల మీద
అన్నీ సరిగ్గా ఇచ్చి మాకు పెంచు. మా కొడుకులు మమ్మల్ని అంటుర్రు, మమ్మల్ని కొట్టి మీకు పెడుతున్నాడు అంటుర్రు.
సరే, ఎవరైనా నిమ్మలంగా ముసలోళ్ళని చూసుకోవాలి. ఇప్పుడు బీదోళ్ళకి ఏమి లేని వాళ్ళకి గవర్నమెంట్ పథకాలు పెట్టింది కదా.
కొనేటోళ్ళు కొడుకులు కదా, మేము కొంటలేంగా.
నాకు
10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేదు, ఏం లేదు.
కేసీఆర్ ప్రభుత్వంలో మీకు రేషన్ కార్డే లేదు.
రేషన్ కార్డే లేదు, రేషన్ బియ్యమే రావు.
మరి ఎవరికి ఇస్తారు రేషన్ కార్డు?
ఏమో ఏమో
కేసీఆర్ వచ్చి మాకు కూడా బియ్యం కొట్టేసిండు వచ్చేది.
మా అల్లుడు కారు తెచ్చుకుండు, తెచ్చుకొని కొట్టే లారీ తెచ్చుకున్నాడు, ఏడాది 2 నెలలకు అమ్ముకున్నాడు.
కారు కాదు
అత్త మామకి ఏం వర్తిస్తుంది?
ఇచ్చదు, పెట్టాడు.
అల్లుడు బో పెడతాడా? కొడుకులు లేరు. మరి ఆయన గట్లెట్లా?
నాకు ఇద్దరు బిడ్డలే,
బంగ్లాలు ఉన్న వాళ్ళకు బియ్యం ఉంటాయి, కాళ్ళు ఉన్న వాళ్ళకు బియ్యం ఉంటాయి, కొడుకులు లేరు, వాళ్ళకు బియ్యమే లేవు.
లేవు.
ఏడికి పోయినా ఇప్పుడు రేషన్ కార్డే అడుగుతుర్రు.
నాకు ఇద్దరు బిడ్డలే.
ప్రతి దానికి అడుగుతుర్రి. ఇప్పుడు భూమి లేని
నా కొడుకు ఇంకా కనుగాని వస్తలేదు, కొడుకులు లేరు. పింఛను 60 ఏళ్ళు కూడా ఉన్నాడు కానీ ఆయనకు కూడా వస్తలేవు. 50 ఏళ్ళు ఉన్నాడు ఇప్పుడు.
అయ్యో రామ రామ, ఇదేం చక్కదనం అలా.
ఏం చక్కదనం, ఆయన వచ్చి ఊళ్ళో చెకింగ్ చేయాలి. ఆడుండి పైసలు పంపించగానే అయిపోయినా ఎవరికి ఏం నొప్పులు ఉన్నాయి, ఎవరికి ఏం బాధ ఉంది, ఎవరికి ఏమున్నాయి అన్ని చూడాలి ఆయన.
చేయ వానికి
ఆడుండి పైసలు పంపినట్టు కాదు.
ఆపద మొక్కుల వాడ అలివేలు మంగ అని అప్పుడు మొక్కులు మొక్కి ఓట్లు వేయించుకుర్రు.
మళ్ళా ఇప్పుడేమో అన్ని
ఇద్దరు వికలాంగులే, మళ్ళా ఇద్దరు పిల్లల తల్లి అయ్యింది.
నీది పద్ధతి కాదు.
పైసలు వచ్చిందా నాకు పట్టు చీర తేవాలి.
నీకెందుకు పింఛన్ రాలేదు, మీకు అప్లికేషన్ పెడితే కొట్టేసారా, నువ్వేందో నీ బాధ నువ్వు చెప్పి.
అప్లికేషన్ కాదు, ఏంటంటే మా ఇద్దరము హ్యాండిక్యాపే.
కూర్చోనాడు, కూర్చో.
మా ఇద్దరు హ్యాండిక్యాపే అంటే మా మామయ్యకి ఉందేమో, ఏంటిది ఏముంది, జాబ్ ఉంది. మేము అలాగ అయ్యి కూడా ఇప్పుడు 3-4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాలు అవుతుంది. నా పెళ్ళై నాకు మా అమ్మోళ్ళ ఇంటికాడ వచ్చేది. కాకపోతే ఇంకా పెళ్ళయ్యే ముందు ఇక్కడనే చేయించుకుందాం అన్నట్టుగా అక్కడ కొట్టేయించుకున్నాము పెళ్ళయిందని. ఇక్కడ మా ఈయనకు వస్తలేదు, నాకు వస్తలేదు.
ఇప్పుడు
10 సంవత్సరాలు, 9 సంవత్సరాలు అవుతుంది.
రేషన్ కార్డు ఇద్దరు సపరేట్ ఉందా?
రేషన్ కార్డు మాకు ఇంకా రాలేదు.
లేదు, రానే వాళ్ళకు
10 ఏళ్ళ సంది కొత్త రేషన్ కార్డు ఇయ్యలే.
కేసీఆర్ ఏడేసిండు, రేషన్ కార్డు ఇవ్వలేగా.
ఇయ్యలే.
ఆశర్ర పెద్దగా ఉంది ఇంకా. ఇప్పుడు 10 ఏళ్ళ సంది పెళ్లి చేసుకున్నాడు పిల్లలు, కానీ వాని
పెళ్లి చేసుకున్న
రేషన్ కార్డు లేదు.
కార్డు లేక ఎన్ని తిప్పాలు అవుతుంది మరి ఇప్పుడు?
పిల్లలు స్కూల్కి పోతున్నారు.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నారు, కొట్టేస్తుంది, అది చూడగానే కొట్టేస్తుంది. మరి అది
ఇప్పుడు అలా కొట్టేసినాక మళ్ళా వాళ్ళు ఏడ తెచ్చుకుర్రో బిడ్డ, మళ్ళీ కోపిన కారటు పింఛన్లు 3-4 అంతరాల బిల్డింగ్లు.
మనం అందరం ఫోన్లో పెడతారని.
నాకు ఒక్క అంతరం లేదు. నా కొడుకు కారు ఉంది, దానికి వచ్చేసి ఇప్పుడు 10 ఏళ్ళు
కారుంటే ఆయన ఇప్పించిండా?
కారు
ఉద్దరు
ఊళ్ళాలు చేసుకుంటూ అని
సమస్య అది కదా, కారు ఉందని కారు ఉన్నోళ్ళకి
అప్పో సప్పో తెచ్చి తెచ్చుకుర్రి.
అప్పటికప్పుడు అన్న
కారు ఇయ్యాలి.
ఉంటే అట్లా చూసి పేదోళ్ళు ఇన్నే
నెల నెల కాలు కట్టాలి,
మాకు
పోతున్నారు కదా.
మళ్ళీ గుంజ కొడతాడు.
ఇల్లు అంటే మా మామయ్యనే కట్టుకుండు.
అక్కడి వచ్చేస్తుండ్రు అని తిరిగి తిరిగి తిరిగి
మేము పోమన్నా పోతాం మేము. మాకేముందండి?
అంతే.
పొమ్మని అంటుండు,
మీ కుటుంబం మీకు సపరేట్ అయినప్పుడు మీకు మీ పథకం మీకు అందాలంటారు.
మాకు రేషన్ కార్డు రావాలి, మాకు పింఛన్లు రావాలి, ఇద్దరికి రావాలి. ఇంకా పింఛన్లు లేవు,
ఇద్దరు వికలాంగులు ఉంటే ఇద్దరు పింఛన్ ఇస్తానే ఉండరు,
ఇస్తలేరు,
మాకు ఇస్తలేరు, మాకు
మా ఊళ్ళో ఇస్తుర్రు.
వీళ్ళకి లేనే లేవు.
ఇస్తలేరు. మళ్ళీ హ్యాండిక్యాపే
మొక్కలు చూసి కొట్టేస్తుంది.
అది పద్ధతి కాదు కదా.
వాళ్ళ మామ ఏమార కాదు, ఎంపీ కాదు, ఏమో అటంటారు కొలిగి బిడ్డ.
పద్ధతి కాదు కదా మరి.
5 రూపాయల కొలిగి పోయి ఇక్కడికి మున్సిపాలిటీ పగున్నారాళ్ళు ఉండే ఆ కాగితాలు తెచ్చి ఇక్కడ చేయాలి, ఇక్కడ కాగితాలు కొనుక్కుంటే అక్కడ అని చదువు కూడా రాదు బిడ్డ వీళ్ళ మామకు.
అదే జ్వరం వస్తే పోలియో సూది ఇస్తే పోయింది ఆ పిల్లగాని కాలు. పూజామా ఇంటికాడ తీస్తారేమో, మళ్ళీ వస్తావా?
ఇద్దరు ఇతలే ఇద్దరు కుంటాను కుడిగా అని చెప్పి
మాకు ఇంకేం జాబ్ కూడా లేదు. మా ఆయనకు ఇక ఏం చేసుకుంటూనే చేసుకుంటలేదు మేము.
ఇప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో మీకు పింఛన్ రాలే, 10 ఏళ్ళ సంధి ఇల్లు రాలే.
రాలే పింఛన్ రాలే, రేషన్ లేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి ఈయన 6 గ్యారంటీలు పెట్టిండు, మరి వాటి మీద మీ అభిప్రాయం ఏంది?
అభిప్రాయం అంటే వస్తుండొచ్చు అని మేము అనుకుంటున్నాము,
మరి మేము పెట్టినాం కానీ వస్తాయా రావా?
మొన్న పెట్టాం వస్తాయా రావా అని
పెట్టినామని అనుకుంటున్నాము.
లేకుంటే ఆదాయము దేవుడు ఎక్కడ దిక్కులేని వాళ్ళు
మీరు ఏం పెట్టిండ్రు? టోకెన్ కార్డు ఉందా అని అడిగినరా?
రేషన్ లేదనే వాడు అప్లై చేసేసి వచ్చిన
ఏం చేస్తారు?
మొన్న అప్లై కాగితాలు ఇచ్చిరుగా గ్రామ పంచాయతీలో,
రేషన్
ఇచ్చినాం.
అయాల అల్లా అన్నీ నింపిర్రా?
అన్నీ నింపిన.
ఇక మరి రేపు
చదువుకున్నాము. మా ఆయన డిగ్రీ కంప్లీట్ చేసి, నేను ఇంటర్ కంప్లీట్ చేసినాం. జాబులు కూడా లేవు.
మీ కోట సపరేట్ ఉంటుంది వికలాంగులకు,
మాకు జాబులు కూడా లేవు. జాబులు కూడా ఇప్పియాలి.
జాబ్లో కూడా మీకు ప్రిఫరెన్స్ ఉంటుంది కదా ఎక్కువ వికలాంగులకి.
ఏం జాబులు అయ్యావు?
ఏదన్నా
అప్పుడు ఫోన్ డబ్బాలల్లో గాడ గీడు ఉండే, వాళ్ళు పోలే తెచ్చుకోలే, ఇంట్లో వండుకున్నారు ఇద్దరు. అత్తమామ అక్కడికి వెళ్ళి అది కట్టుకున్నారు,
ఇప్పుడు అన్ని తిరిగితోని కూడా వస్తలేదు కదా తిరిగి ఇప్పుడు.
వస్తలేరు. అందుకనే
నాకు బియ్యం లేవు, ముసలాయన నేను ఇద్దరమే, మా కొడుకులు లేరు. ఒక బిడ్డ ఉంటే మంది ఇంటికి ఇచ్చిన. మరి బియ్యం 4 కిలో బియ్యం అన్నా తిన్నా, 6 కిలో బియ్యం వచ్చిన దానికి బియ్యమే లేవు నాకు. మొత్తం కొత్త కారాన్ని కూడా తీస్తే కూడా రాలే, ఒక్కదాన్ని తీస్తే కూడా రాలే. ఇప్పుడు పెట్టినా మరి ఇప్పుడు కూడా వస్తాయా రావా? ఉన్నదే ఒకదాన్ని, అది ఏవి రాలే.
ఇంకా అవి రాలే, అవి ఇంకా బయటికి రాలే కదా.
ఒకదాన్ని అక్కడ ఎంత రేకుడు రూమ్ ఉంది, దాంట్లో కూలబడ్డ ఒకదాన్ని.
రేకుల రూమ్ మీకు ఇందిరమ్మ ఇల్లు అప్పుడు రాలే.
ఆడ వండి
ఇందిరమ్మ ఇల్లు అంటే వచ్చిందా రాలేదా?
అదే రూమ్లో వస్తేనే గంటలో ఇంత రేకులు వేసుకుని రూమ్ అందులో ఉన్నా, ఏది లేదు.
కొమ్రయ్యనంట ఈయనే కొమరయ్య
ఇప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అప్పుడు బాగుందా మరి? అప్పుడు రాజశేఖర రెడ్డి
అప్పుడే బాగుంది, రాజశేఖర్ ఉన్నప్పుడే బాగుంది. ఈ కేసీఆర్ వచ్చి
ఇప్పుడు
కేసీఆర్ వచ్చి కూడా రేషన్ కార్డులు రిలీజ్ చేయలేదు,
అయితే లేదు, ఏం చేయలేదు.
అవును.
మాకు పింఛన్లు వేయలేదు. అసలు ఆయన వచ్చి ఏం చేసిండు మరి?
ఏం చేసి ఎన్నిసార్లు 100 సార్లు
ఈయన వచ్చాను, ఈయన నన్ను ఇస్తాడేమని ఇంకా
ఎవరి మీద ఆధారపడుతున్నాం కానీ ఆ దేవుడు ఎవరి మీద ఆధారం ఇస్తారు, అది గట్ల మొక్కుతున్నాం.
10 ఏళ్ళు అవుతుంది పెళ్ళ, ఇంతవరకు రేషన్ కార్డు వేయడా?
ఇయ్యాలే మరి ఎట్లా ఇప్పుడు మా 10 ఏళ్ళు అంటే వీళ్ళ పిల్లలు 10 ఏళ్ళ ఈడికి 15 ఏళ్ళ పెళ్ళిళ్ళకి ఎదిగినాలే,
స్కూల్ పోతున్నారు
స్కూల్కి
మాకు 10
మరి ఇబ్బంది.
పోతుర్రు.
ఏళ్ళ నుంచి అంటే చెప్తున్నా, 10 ఏళ్ళు కాదు ఒక్కటి
అవును, 2005లో 6లో ఇచ్చిర్రు, 2005లో
అదే 6 కిలో బియ్యం వచ్చిందా 10,000
అప్పటి నుంచే మరి మనుషులు పుట్టి ఎంతమంది ఉన్నారు?
2005లో ఇచ్చిర్రు. మా పిల్ల పెళ్ళికి ఎదిగింది, మాకన్నా చిన్న పిల్లల పెళ్ళిళ్ళు చేసిర్రు. మరి
మాకు లేదు.
అందరికి పోతుందని నా భయం.
వాళ్ళ కార్డు కావాలి కదా, మరి అమ్మయ్య పంచాయతీ పెట్టుకుంటారు, అమ్మకు మరి కార్డు ఇయ్యడా?
కాదు, అందరికి ఇప్పుడు పిల్లల పెళ్ళిళ్ళు అయినా మన్మలే మా మన్మలు ఇంతుర్రు, వాళ్ళకి కూడా కార్డు లేదు, ఎవరికి కార్డు లేదు.
సిగ్గు కాదమ్మా, అందరు చూస్తారు తెలుసా.
ఏదన్నా వాళ్ళ సాయం చేస్తారేమో, బత్తం గిట్ల ముసలోళ్ళం అయినాం కదా, చేసి చేసి ఆనాడు ఉన్నది ఏంది ఇది ఎలా అంటే
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ అంటే పోయిన ప్రభుత్వం అంటే పోయింది, ఈ సార్ ఏం చేయాలని కోరుకుంటారు? ఆ సార్ని ఒకసారి అడగరు.
ఇక సార్ ఏం చేయమంటున్నాము?
రేషన్ కార్డు రావాలి, పెన్షన్లు రావాలి, ఇల్లు నేలకి ఇల్లు ఇయ్యాలి. ఇంకేం పెట్టిండు?
Organic gas.
Gas మాకు గ్యాస్ కూడా లేదు.
gas ఈ
మా అత్తదే ఉంటే మా అత్త దాని మీదనే వండుకుంటున్నా నేను. గ్యాస్ రావాలి.
ఆడపిల్లలు ఆడోళ్ళకు 2.5.
ఇళ్ళ సంసారం వదిలిపెట్టి బస్ ఎక్కి ఆ సమ్మక్క సార జాతరకు పోవాలి. ఆడోళ్ళు
పోవాలి
జుట్లు పట్టుకోమని చేసిండు, జుట్లు పట్టుకోర్రి.
పీకు జుట్లు పట్టుకొని రావాలి. ఏ జుట్టు ఏదంటే గుండు కొట్టించుకొచ్చుకుందని చెప్పాలి ఇంట్లో.
అంతే.
రేపు జాతర సమ్మక్క సార జాతర మొక్కు పోయినాము, ఈ బస్సులో కొట్టుకొని పీక్కున్నామంటే బాగుండదు, కానీ మొక్కు ఉంది జుట్టు పీకి ఆడ ఇచ్చి వచ్చిన దేవునికి అని చెప్పాలి.
మొన్న బస్సులో అయితే ఇద్దరు కొట్టుకుంటుర్రు.
ఆ బస్సు తీయకపోతే పోరా?
గా కొట్లాటనే పెట్టిండు ఆయన, ఏం
ఎందుకు పోరు?
పోలేదా ఇదివరకు?
పెట్టలే.
ఇవరకు పోయిర్రు.
పోయిర్రు కానీ ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిర్రు కదా, మంచిగా పోయి మంచిగా రావాలి,
అది
కొట్టుకుంటుర్రు అంటే జుట్లు పట్టుకొని
కొట్టుకోకుండా అర్థం చేసుకొని పోవాలి రావాలి.
అర్థం చేసుకోవాలి. వాడు కుంటూ ఉంటాడు, వాడు గుడ్డో ఉంటాడు, ఆడు ఎక్కంగానే ఆయనకి సీట్ ఇస్తే
మమ్మల్ని తొక్కుతారు ఇక కిందేసి, మమ్మల్ని కుంటోళ్ళం కూనోళ్ళం కిందేసి తొక్కుతారు.
చూడరు. పెద్ద ఇప్పుడు 60 ఏళ్ళ ముసలాం ఉంటుంది, ఆడ 20 ఏళ్ళు బయట పోతాడు, మంచిగా కూర్చుంటాడు, లేవడాడు.
గాళ్ళకి ఇవ్వాలి లెక్కకైతే లేవడు.
ఎందుకు నీ పుణ్యానికి అంటాడు ఆడు.
మరి పిరి బస్సు చేయమన్నాడు వాడు.
ఎవడు
చేతగానోళ్ళం పోరాదు రారాదు.
పిరిబాసు తీసేయాలి.
వీళ్ళంతా ప్రకారంగా ఇస్తామని 100 గజాలు 50 గజాలు కబ్జాలు పెట్టిండు. ఆ నబ్బజాగిరా నయజాగిరా అని అంటుడు. అదొకటి. మాకు ఊళ్ళో బీరప్ప గుడి లేదు. గుడి 2 ఎకరాలంతా అప్పుడు కేసీఆర్ ఉండంగానో ఏమో తెచ్చిండు ఏమరసం పోయి అది కడదామని అంటే మా తానెక్కడి పైసలు అని చేతులు ఎత్తేసి గుళ్ళు కట్టిస్తారు కాబట్టి మరి కేసీఆర్ ఎక్కడెక్కడ కట్టించిండు, ఎక్కడెక్కడ చేసిండు మంచిగా అది చేయలే.
కట్టించిండు. అవును.
ఈ ఊరికి బొడ్రాయి కూడా ఉండదా మా ఊళ్ళో?
బొడ్రాయి లేదా అనమ్మ ఇడ్డూరం పాడకాని ఏ ఊళ్ళోనైనా బొడ్రాయి ఉంటుంది.
నాకు బొడ్రాయి లేదు, ఊళ్ళో బొడ్రాయి లేదు.
కానీ మీరు నువ్వు అబద్ధం చెప్తున్నావు నిజం చెప్తున్నావు?
నేను ఊళ్ళో పుట్టి ఊళ్ళో పెరిగిన, ఊరు ఆడవిలోనే అనుకో, బొడ్రాయి మాకు ఎరికే లేదు,
ఇంతవరకు బొడ్రాయి లేదు. ఎప్పుడు వెనకడికి ఏ 100 ఏళ్ళ కింద ఎవరు వేసి
బొడ్రాయి లేదు బిడ్డ మా ఊరికి, బొడ్రాయే లేదు.
మాకు ఎరికే లేదు బొడ్రాయి ఏడుందో.
నేను ఇప్పుడు
అది ఎట్ట మరి గ్రామ పంచాయతీలు ఇంతమంది సర్పంచులు వస్తున్నారు, అడుగుతలేరా మీరు వెయ్యాలని?
అడుగుతున్నాము ఎప్పుడు
ఇప్పటి ఆయన అడుగుదాం అనుకుంటున్నాము, ఇప్పటి ఆయన అడుగుదాం అనుకుంటున్నాము,
వాళ్ళకి తెలియదా?
యాదుకుంటుంది కానీ మర్చిపోతున్నాం.
ఇప్పటి ఆయన నిలబెట్టాలి ఊరుకు. బొడ్రాయి లేదు మంచిగా ఉండదు.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, చెడు పిల్లగాడు ఉంటాడు, పెళ్ళ ఉన్నా మంచిగా చెడు అవుతుంటుంది. ఇప్పుడు దేవుని వల్ల.
ఏ ఊరు కాడ బొడ్రాయి చుట్టూ ఎక్కి ఎల్లమ్మకు బోనాలు ఎక్కుతారు, పోషమ్మకు బోనాలు ఎక్కుతారు.
అవును.
ఇక్కడ బొడ్రాయి చుట్టూ తిరిగి ఇప్పుడు ఊళ్ళో పుట్టి ఊళ్ళో పెరిగినా 60 ఏళ్ళు అయికొస్తుంది, బొడ్రాయి ఎరకలేదు నాకైతే.
ఇప్పుడు రేపు శ్రావణ మాసం వస్తుంది.
ఊళ్ళో బొడ్రాయి లేదు.
80 ఏళ్ళ మనిషి అని బొడ్రాయి అనేది లేదు.
సరే సరే పెద్దమ్మ.
కాటమయ్య అంటే.